Khammam, Bhadradri, Kothagudem, Mahabubabad, Suryapet జిల్లాల్లో ఉండే వాళ్ళు ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడి జీవించే వాళ్ళే ఉంటారు. మరి వ్యవసాయం సాఫీగా సాగాలంటే సాగునీరు కావాలి కదా. అందుకనే రైతుల కోసం తెలంగాణ ప్రభుత్వము కొత్త ప్రాజెక్టును ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఆ ప్రాజెక్ట్ ఏందో మనం కూడా తెలుసుకోవాలి కదా. పదండి పోదాం.
నెల్లాళ్ళ కింద సీతారామ ప్రాజెక్టుకు తొలత తొలత ట్రయల్ రన్ను సాల్వ్ చేసి చూస్తే మళ్ళా మంచి ముహూర్తం చూసుకొని రెండో పంపును సాల్వ్ చేసిర్రు మంత్రులు. నీళ్ల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు కటకొత్తి సాల్వ్ చేసిండు. సారిట్ట కటకొత్తుడే ఆలస్యం, పంపులంగా నీళ్లు దుంకులు దుంకినాయి. అగ చూడుర్రి కాలువలంగా ఎట్ట పారుతున్నాయో ఎట్ట ఉరుకుతున్నాయో నీళ్లు. ఇక ఈ ప్రాజెక్టును ఈ నెల 15వ తారీఖు నాడు సాల్వ్ చేస్తారట. గా కార్యానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కూడా వస్తారట. అంటే గా ప్రాజెక్టును సీఎం సార్ చేతుల మీదంగానే సాల్వ్ చేస్తారన్నట్టు. ఇక ఇదిట్టుంటే గీ సీతారామ ప్రాజెక్టుకేంచి నీళ్లు ఇడిచి పెడితే లక్షల ఎకరాలకు ఆసరైతాయి అంటున్నారు సర్కారోళ్ళు. గీ నీళ్లతోని ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మైబాదు, కొంత సూర్యాపేట జిల్లాలలో ఉండేటి వ్యవసాయానికి కూడా ఆసరైతుందట. పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు ముగ్గు పోస్తే కొత్త సర్కారోళ్ళు వచ్చినాక గానీ మోటార్లు పోయకపాయే అనేది అక్కడి పబ్లిక్ అనుకుంటున్న ముచ్చట.